మర్చిపోయా, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. మీరు చూస్తున్నారు వీడియో, లైక్ ప్రెస్ చేస్తే ఏమవుతుంది? ప్రెస్ చేయొచ్చు కదా, కామెంట్ పెట్టొచ్చు కదా. ఒకవేళ మీకు నచ్చకపోయినా నచ్చలేదని ఏదో ఒక కామెంట్ పెట్టండి, నాకు ఫీడ్బ్యాక్ అన్నమాట. నేను అది రిపీట్ కాకుండా చూసుకుంటాను. సపోర్ట్ చేయండి ప్లీజ్, వెల్ విషర్స్ సపోర్ట్ చెయ్యాలి, ఓకేనా? Thank you. పాలలో బెల్లం కలుపుకొని తాగితే మంచి బలం. అంటే మరీ వేడి వేడి పాలలో వేయకండి, విరిగిపోతాయి పాలు, పగిలిపోతాయి అంటారు కదా మరి. అలా కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం చిన్న బెల్లపు ముక్క కానీ బెల్లం పౌడర్ కానీ వేసుకొని ఆ పాలు తాగితే మంచి బలం, పిల్లలకి కూడా మంచి బలం. ఐరన్ ఉంటుంది బెల్లంలో, పాలలో కాల్షియం ఉంటుంది, బోన్స్కి మంచి బలాన్ని ఇస్తాయి అన్నమాట, శక్తిని ఇస్తాయి. బాడీ పెయిన్స్ ఉన్నా కూడా బెల్లం తీసుకోవటం వలన బాడీ పెయిన్స్ కూడా తగ్గుతాయి. వాత నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇట్లాంటివి అంటారు కదా, అవి తగ్గుతాయి అన్నమాట. ఏ నొప్పులైనా సరే బాడీ పెయిన్స్ బెల్లం రోజు చిన్న ముక్క తీసుకుంటూ ఉంటే తగ్గుతాయి అన్నమాట. నేను అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటాను చిన్న ముక్క, మీరు కూడా తీసుకోండి. రెగ్యులర్గా కాదు నేను తీసుకునేది. షుగర్ పేషెంట్లు కూడా, డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా చిన్న బెల్లపు ముక్కని తీసుకోవచ్చు. ఉదయం పూట టిఫిన్ చేసి పదిన్నర పదకొండు గంటలప్పుడు చిన్న ముక్క నోట్లో వేసుకొని, చాక్లెట్ మనం తింటాం కదా, చప్పరిస్తాం కదా, అలా చప్పరిస్తూ బెల్లపు ముక్కని తీసుకోవచ్చు. ఎందుకంటే బెల్లం ద్వారా మనకు ఐరన్ అందుతుందన్నమాట. కాబట్టి మీరు కూడా తీసుకోండి. పాలు తీసుకోవటం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. పాలు తాగటం వలన ప్రతిరోజు ఉదయం పూట, సాయంత్రం పూట చిన్న కప్పు చాలు. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ స్టార్టింగ్ స్టేజ్లో ఉందనుకోండి తగ్గిపోతుంది. అయితే కంటిన్యూగా ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి నైంటీ డేస్ వరకు తీసుకోవాలి, కంటిన్యూగా తీసుకోవాలి. ఒక త్రీ మంత్స్ అయితే కంటిన్యూగా చెయ్యాలి ఏది కూడా. అలా చేస్తే మనకు రిజల్ట్ ఉంటుంది. కాబట్టి నేను తీసుకుంటూ ఉంటాను, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఓకే అండి, thank you, thank you, thank you.
మర్చిపోయా, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. మీరు చూస్తున్నారు వీడియో, లైక్ ప్రెస్ చేస్తే ఏమవుతుంది? ప్రెస్ చేయొచ్చు కదా, కామెంట్ పెట్టొచ్చు కదా. ఒకవేళ మీకు నచ్చకపోయినా నచ్చలేదని ఏదో ఒక కామెంట్ పెట్టండి, నాకు ఫీడ్బ్యాక్ అన్నమాట. నేను అది రిపీట్ కాకుండా చూసుకుంటాను. సపోర్ట్ చేయండి ప్లీజ్, వెల్ విషర్స్ సపోర్ట్ చెయ్యాలి, ఓకేనా? Thank you.